తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా క్రీడాకారుల క్రీడా స్ఫూర్తిని, క్రీడా నైపుణ్యాలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా ఉన్నత క్రీడాకారులుగా తీర్చిదిద్ది దేశానికి ఎన్నో పథకాలను తీసుకురావాలనే ఆకాంక్షతో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సీఎం కప్ టోర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలను పురపాలక సంఘం పరిధిలోని రెసిడెన్షియల్ బాయ్స్ హై స్కూల్ యందు మున్సిపల్ చైర్పర్సన్ మామిళ్ల జ్యోతికృష్ణ, కమిషనర్ పాతూరి గణేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా మండలంలోని గణపూర్ గ్రామంలోని ఉన్నత పాఠశాలలో ఆర్డీఓ జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో క్రీడలను నిర్వహించారు. తూప్రాన్ ఆర్డీఓతో పాటు ఎంఆర్ఓ విజయలక్ష్మి, ఎంఈఓ సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు Mamilla Krishna, councillors Parlerla Jyothi, Ravinder Gupta, Srisailam Goud, municipal manager Raghuvaran, Congress senior నాయకులు నాగరాజు గౌడ్, బొల్లు నాగులు, తిమ్మపురం నరసింహులు, శ్రీనివాస్చారి, విష్ణుకుమార్, హుస్నాబాయ్, దుర్గం నాగేష్, సిద్ధిరాములు గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈ పాఠశాల ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చూస్తే చాలా మార్పు కనబడుతుంది. అంతేనా? అంతేనా? దానికి కారణం ఎవరు? మన గౌరవ మంత్రివర్యులు, ఎవరో కాదు. అంతేనా కాదా? రైట్. మంత్రివర్యులు ఈ పాఠశాలకు రావడంతో సంవత్సర కాలంలో ఈ పాఠశాల, ఈ రెసిడెన్షియల్ స్కూల్ ఏ స్థాయికి వెళ్ళింది అనేది మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎట్లా ఉండే, నేను నేను కూడా అదే రోజున మొదటిసారి వచ్చాను గౌరవ మంత్రి గారు వచ్చినప్పుడు. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చూస్తే నాకే చాలా ఆనందం కలుగుతూ ఉంది. మీరు ఉంటున్న మీకెంత ఉందో తెలియదు. ఇంతగా మార్పు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం సందర్భంగా షాప్ నిర్వహిస్తున్నటువంటి ఈ స్కూల్ గేమ్స్ లేదా ఈ సీఎం కప్కు సంబంధించి రైట్ ఈరోజు ఈ కార్యక్రమానికి అందరం ఇచ్చేసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మీకు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కప్లో మీరు ఆనందాన్ని, అంటే ఆటలతో పాటు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందాలని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.